మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో CPIML new democracy Chandranna కార్యాలయంలో అఖిల భారత రైతు కూలీ సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశం కామ్రేడ్ షర్ఫుద్దీన్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి AIKMS జిల్లా అధ్యక్షులు సనప పొమ్మయ్య మాట్లాడుతూ, ఈ నెల 6న గంధంపల్లిలో జనరల్ కౌన్సిల్ జరుపుకోబోతోందని, ఈ జిల్లా జనరల్ కౌన్సిల్లో గత మహాసభల నుంచి ఈనాటి వరకు జరిపినటువంటి కార్యక్రమాలను సమీక్షించుకొని ముందుకు వెళ్లాలని భావిస్తున్నామన్నారు. అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో రైతు కూలీల సమస్యలపై అనేక పోరాటాలు నిర్వహించిందని, దేశంలో రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కావాలని, కనీస మద్దతు ధరను అమలు చేయాలని అనేక ఉద్యమాలు చేయడం జరిగిందన్నారు. జనరల్ కౌన్సిల్లోని రైతు కూలీలు అధిక సంఖ్యలో పనిచేయాలని, అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అయితే ఈ కార్యక్రమంలోని జిల్లా నాయకులు కామ్రేడ్ ఎస్కే బాబు, కామ్రేడ్ తొగర కొమరయ్య, కామ్రేడ్ భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కూలీ సంఘం మహాసభలను జిల్లా జనరల్ కౌన్సిల్ కొత్తపేటలో జరిగే జిల్లా జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు రైతాంగ వ్యతిరేక విధానాలను తీసుకొచ్చి రైతులను నడ్డి విరిచే విధంగా మరి పాలక ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. మరి అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు మరి ఈ రోజు వరకు కూడా మరి ఎలాంటి నష్టపరిహారం అందలేదు. అనేక సమస్యల మీద మరి మనం రైతాంగ పోరాటాలు నిర్వహిస్తున్నాం. అదే ఇంకా ముందుకు రైతు కూలీ సంఘం ముందుకు తీసుకుపోవాలనే మనం కొత్తపేటలో జరిగే రైతు కూలీ సంఘం జిల్లా జనరల్ కౌన్సిల్ను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ, ఇప్పుడు CPIML new democracy జిల్లా నాయకులు కామ్రేడ్ బాబన్నను మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అధ్యక్ష, మనం అఖిల భారత రైతు కూలీ సంఘం మన జిల్లా జనరల్ కౌన్సిల్ అక్టోబరు 6వ తారీఖున కొత్తపేటలో జరుపుకుంటున్నాం. ఈ జిల్లా కౌన్సిల్ని మనం జయప్రదం చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకు అంటే ఇవాళ రాష్ట్రంలో, కేంద్రంలో కానీ ఇవాళ మన భారతదేశం వ్యవసాయక దేశం. వ్యవసాయక దేశాన్ని డెవలప్ చేసుకోవాలి. మన పాలకులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వ్యవసాయాన్ని దెబ్బతీయటం కోసం రైతులకు కావలసినటువంటి సహకారం చేయకుండా వాళ్ళకు గిట్టుబాటు రేటు లేదు, నాణ్యమైన ఇత్తనాలు లేవు సకాలంలో, కల్తీ పురుగు మందులు, అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం కేంద్ర రాష్ట్రంలో చూస్తున్నాం. అన్నం పెట్టే రైతుల్ని కూడా ఏడిపించుకున్నటువంటి ప్రభుత్వాలు ఏది కూడా కొనసాగలేదు. గతంలో కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి గత ప్రభుత్వాలు కూడా. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ ఇవాళ వారికి గిట్టుబాటు రేటు ముఖ్యమైనది. అన్ని రకాల పంటలకు గిట్టుబాటు రేటు ప్రకటించాలి. తర్వాత ఇవాళ రైతు బంధువు కానీ, రుణమాఫీ కానీ, బోనస్ విషయంలో కూడా ఈరోజు వరకు అనేక రకాలుగా ఎలక్షన్లప్పుడు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిర్రు తప్ప ఇవి అరాకొర అయినాయి అని చెప్పి ఇవాళ అనేక ఉద్యమాలు ఇవాళ మన ముందు జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి అట్లాగనే ఇవాళ మనకు రైతులకు ఇవాళ దున్నేవారికే భూమి కావాలని చెప్పి మనము 11,50,000 ఎకరాల భూములు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కొట్టించినాము. అది మనమేదో గొప్ప చెప్పుకోవడం కాదు. ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్ లెక్కల ప్రకారం అంటే ఇవాళ 11,50,000 ఎకరాల భూముల్ని మన పార్టీ మన సంఘం కింద కొట్టేయడం జరిగింది. వాటికి కూడా పట్టాలు రావాలి. మరి 4,19,000 ఇవాళ పట్టాలు ఇచ్చి మొత్తం అందరికిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ రోజు వరకు ఇవ్వలేదు. అది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 4 లక్షల చిల్లరే పట్టాలు ఇచ్చిండ్రు. మిగతా పట్టాలు మేము పూర్తి చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఓట్లు దంపుకుపోయినటువంటి కాంగ్రెస్ ఈ రోజు వరకు ఆ పట్టాల గురించి ఆ ఊసే లేదు. అందుకోసమే మన సంఘం దున్నేవారికే భూమి కావాలి, సాగులు ఉన్నటువంటి రైతులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలి. పేదోళ్లకు అనేక రకాలుగా లక్షలాది ఎకరాల భూములు కొట్టించిందంటే అనేక మంది మరి పేదోళ్ళు ఉన్నారు. ఆ పేదోళ్ళందరూ కూడా సాగులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భూములకు పట్టాలు ఇచ్చి గవర్నమెంటు మాట నిలబెట్టుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగనే మనం ఇవాళ రైతుల విషయంలో అన్నం పెట్టే రైతుల కోసం 3 చట్టాలు తీసుకొచ్చినటువంటి బీజేపీ కూడా ఇవాళ ఓట్లల్లా కుప్పలు తెప్పలుగా ఓటింగ్ తగ్గినటువంటి పరిస్థితి మనందరికీ మేధావులకు, విద్యార్థులకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకోసం ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్లు అన్నం పెట్టే రైతుకు ఖచ్చితంగా ఒక రేటు నిర్ణయించి 3 చట్టాలని వెనక్కు తీసుకుంటామని చెప్పడమే తప్ప దాన్ని అమలు చేయలేదు. అమలు చేయాలని చెప్పి మన సంఘం డిమాండ్ చేస్తూ ఈ 6వ తారీఖు జరగబోయేటువంటి AIKMS అఖిల భారత రైతుకూలీ సంఘం కొత్తపేటలో జరుగుతున్నటువంటి జిల్లా జనరల్ కౌన్సిల్ని రైతులు, ప్రజలు, విద్యార్థులు, మేధావులు అందరూ దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ సనప పొమ్మన్నని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
కామ్రేడ్, 5వ నెల 6వ తారీఖున కొత్తపేటలో AIKMS జిల్లా జనరల్ కౌన్సిలింగ్ జరగబోతుంది. దాన్ని విజయవంతం చేయడం కొరకు చేయాలని కోరుతూ, అదేవిధంగా మరి ఈరోజు ఈ ప్రభుత్వం మరి ఎన్నికల మేనిఫెస్టోలో మరి పేర్కొన్నారు. 6 గ్యారెంటీలు ఒక్కటి కూడా దాన్ని అమలు చేయలేదు. అందుకే దాన్ని అమలు చేయాలని మరి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ద్వారా మరి దీన్ని గుర్తు చేస్తూ, అదేవిధంగా మరి ఈరోజు.